హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజులు చూసారు కదా, మొత్తం అన్ని 2x2 బ్లౌజులేనండి. మొత్తం మనకి 15 బ్లౌజుల దాకా ఇచ్చారు customer. Back side round neck పెట్టాను. అయితే వీళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కంటే కూడా బ్యాక్ పార్ట్లో ఇలా 1 ఇంచ్ అనేది పెంచమన్నారు. మనం ఇలా బ్యాక్ పార్ట్లో పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో పెంచాలా లేదా అనేది చాలా డౌట్గా ఉంటుంది కదా. ఫ్రంట్ వాళ్ళకి లెంత్ అంతా కరెక్ట్గా సరిపోయింది అంటే పెంచక్కర్లేదు, లేదంటే మాత్రం పెంచుకోవాలి. నేనైతే ఇక్కడ పెంచలేదు చూడండి, ఎలా ఉన్నది అలానే ఉంచమన్నారు. అందుకే మనకి బ్యాక్ పార్ట్ కంటే కూడా ఫ్రంట్ అనేది కొంచెం పైకి వెళ్ళింది, ఇలాగా ఇలా వస్తుంది. అలానే వీళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ చూడండి, మనకి గ్యాప్ అనేది ఎక్కువ వచ్చింది హుక్స్ పట్టి మధ్య. మనం స్టిచ్ చేసింది హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ 40 దగ్గరగా ఉంటుంది. ఇలా మనకి గ్యాప్ వచ్చింది, కొంచెం నెక్ అనేది పట్టినట్టు ఉంటుంది. అదే మనకి గ్యాప్ రాలేదంటే నెక్ దగ్గర కూడా ఫ్రీగా రౌండ్గా ఉంటుంది. షేప్ బెల్ట్ కూడా చూడండి, అంతా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది మన స్టిచ్చింగ్ అనేది. సైడ్ జాయింట్ కూడా ఇలా ప్లస్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇలా ఎక్కువ బ్లౌజులు ఇచ్చినప్పుడు పేపర్ పెన్ కట్ చేసుకున్నామంటే రోజులో మనం 5-6 బ్లౌజులు ఈజీగా కట్ చేసి స్టిచ్ చేయొచ్చు. మీరు ఇలానే చేస్తారా లేదో కామెంట్ చేయండి. అన్నీ కూడా కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.